TholipodduTelangana ప్రేక్షకులకు నమస్కారం. రోజువారీ ప్రధాన పత్రికల్లోని ప్రధాన వార్తల విశ్లేషణ మీ కేకే రెడ్డి. మొదటగా దిశ. వందేళ్ల భూభారతి కనీసం శతాబ్ద కాలం ఉండేలా ప్లాన్, సామాన్య రైతులకు అర్థమయ్యేలా రూపకల్పన, విశ్వసనీయ సంస్థకు నిర్వహణ బాధ్యతలు. రివ్యూలో అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశం. భూ సమస్యల పరిష్కారానికి అధికార వికేంద్రీకరణ, ఐదు స్థాయిల్లో సొల్యూషన్స్, ఫిర్యాదుల సంఖ్య ఆధారంగా ట్రిబ్యునల్స్ ఏర్పాటు, ధరణి భూ అక్రమాలపై ఫోరెన్సిక్ ఆడిట్, రెండు వేల ఇరవై తొమ్మిది అసెంబ్లీ ఎన్నికలకు ఇది రెఫరెండం, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. నేడు పోర్టల్ ఆవిష్కరించుకున్న ఆవిష్కరించనున్న సీఎం రేవంత్. భూభారతి తాత్కాలికం కాదని కనీసం వంద సంవత్సరాల పాటు ఉంటుందని సీఎం రేవంత్ రెడ్డి వెల్లడించారు. భూభారతి అమలుపై ఆదివారం జూబ్లీ హిల్స్లోని ఆయన నివాసంలో అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా సీఎం మాట్లాడుతూ భూభారతి పోర్టల్ను నేడు ప్రజలకు అంకితం చేయబోతున్నట్టు తెలిపారు. సామాన్య రైతుకు సైతం అర్థమయ్యేలా భూభారతి వెబ్సైట్ రూపొందించాలని అధికారులకు సూచించారు. వెబ్సైట్ సైతం అత్యాధు ఆధునికంగా ఉండాలని తెలిపారు. భద్రతాపరమైన సమస్యలు రాకుండా పకడ్బందీగా ఉండాలని సూచించారు. భూభారతి నిర్వహణ విశ్వసనీయ సంస్థకు అప్పగించాలని ఆదేశించారు. మొదట మూడు మండలాల్లో ప్రజలకు సౌకర్యంగా ఉండేలా భూభారతి పోర్టల్ను రూపకల్పన చేసినట్లు ఇప్పటికే సీఎం తెలిపారు. పోర్టల్పై ప్రతి మండలంలోనూ అవగాహన సదస్సు నిర్వహించాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ధరణి పోర్టల్ స్థానంలో తీసుకురానున్న భూభారతిని ఈ నెల పద్నాలుగు నుంచి అమలు చేయనున్న నేపథ్యంలో ఉన్నతాధికారులకు సీఎం కీలక సూచనలు చేశారు. పైలట్ ప్రాజెక్టుగా రాష్ట్రంలో ఎంపిక చేసిన మూడు మండలాల్లో తొలుత రాష్ట్ర ప్రభుత్వం ఈ పోర్టల్ను అందుబాటులోకి తీసుకురానుంది. ప్రజల నుంచి సలహాలు సూచనలు స్వీకరించనున్నట్లు సీఎం తెలిపారు. కాగా ఈ సమీక్షలో సీఎం సలహాదారు వేం నరేందర్ రెడ్డి సిసిఎల్ఏ నైన్త్ పేజీలో సిసిఎల్ఏ మూడు ప్రధాన కమిషనర్ సారీ సిసిఎల్ఏ ప్రధాన commissioner Naveen Mittal, C M O O S D revenue శాఖ కార్యదర్శి జ్యోతి బుద్ధప్రకాష్ పాల్గొన్నారు. భూ సమస్యల పరిష్కారానికి అధికార వికేంద్రీకరణ మంత్రి పొంగులేటి. మొత్తానికి భూభారతి ధరణి ధరణిని బంగాళాఖాతంలో కలుపుతాము అన్నదానికి కట్టుబడి ఉన్నట్టుగా కొద్ది ఆలస్యమైన భూభారతి ఈరోజు ముఖ్యమంత్రి చేతుల మీదుగా ప్రారంభం కాబోతుంది. నిజంగా రైతులకు మంచి సరి జరగాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. మొదటి నుంచి కూడా ధరణి విషయంలో ఎన్ని లోపాలు, ఎన్ని కుంభకోణాలు, ఎన్ని భూ ఆక్రమణలు చేసిండ్రో అవన్నిటిని కూడా ఫోరెన్సిక్ ఆడిట్ ద్వారా ఖచ్చితంగా బయటికి తీస్తామని, కొత్త భూభారతి చట్టాన్ని తీసుకొస్తామని చెప్పినట్టుగానే కొంచెం ఆలస్యం జరిగిన జరిగింది. ఇప్పుడు ఇందులో టెక్నికల్ కాదు, చిత్తశుద్ధి అధికారులకు ఉండాలి. భూన్యాయ నిపుణులు భూమి సునీల్ గారి కృషి ఇందులో మామూలుగా లేదు. అయితే రాష్ట్ర ప్రభుత్వం గొప్పతనం కూడా భూమి సునీల్ గారిని గుర్తించడం, ఇంత పెద్ద బాధ్యతను అప్పగించడం, దీని వెనుక రాష్ట్ర ప్రభుత్వానికి ఒక సదుద్దేశంతో ఈ నిర్ణయం తీసుకున్నారు. రాష్ట్ర ప్రభుత్వ అదృష్టం కొద్దే ఆ భూన్యాయ నిపుణుడు సు సునీల్ కుమార్ గారు దొరకడం, నిజంగానే వాళ్ళను అన్ని రకాలుగా సునీల్ గారిని అధికారులను సమన్వయపరిచి దాన్ని అతని సేవలను వినియోగించుకోవడం కూడా గొప్ప ఇదిగా తయారైంది. దీనికి ఇంత అంత అవగాహన ఉండి ప్రజల పట్ల కొంత మామూలుగా కాదు, కొంత కాదు, మామూలు ప్రేమ కాదు, ప్రజల పట్ల ప్రేమ కమిట్మెంట్ ఉన్న వ్యక్తి భూమి సునీల్ గారు. వారి ఆధ్వర్యంలో నిర్మించబడ్డ భూభారతి అధికారుల ఆమోదం, పర్యవేక్షణ అన్నితో అన్నీ కలిసి ఇవాళ భూభారతి ముఖ్యమంత్రి చేతుల మీదుగా రెవెన్యూ మంత్రి గారి సమక్షంలో, చీఫ్ సెక్రటరీ గారు, రెవెన్యూ సెక్రటరీ గారు అందరి సమక్షంలో సాయంత్రం మూడున్నర గంటల నుంచి దాదాపు నాలుగైదు అవుతుంది కావచ్చు. ఖచ్చితంగా ఈ రోజు నుంచి ఒక మూడు మండల మండలాల పైలట్ ప్రాజెక్టుగా జూన్ రెండు నుంచి మొత్తం మండలాలలో ఏర్పాటు చేసిన చేస్తున్నారు. ఇది చాలా శుభదినంగా భావించవచ్చు రైతులకు. రెండు, ముఖ్యంగా ఇందులో రైట్ టు ప్రైవసీ అనే ఒక మాడ్యూల్నే తీసేసారు. దొంగలు కొట్టేసిన భూమిని దొంగతనాన కనబడకుండా పెట్టుకునే వెసులుబాటును తొలగించిందంటేనే చిత్తశుద్ధి ఉన్నట్టు లెక్క. భూభారతి నిజంగా మంచి కరెక్ట్గా అమలు చేస్తే ధరణిలో ఎవరైతే కొట్టేసిన భూములు ఉన్నాయో ఫోరెన్సిక్ ఆడిట్ ద్వారా అవి తీస్తే మొత్తం పెద్దల బండారం అంతా బయటకు వస్తుంది. ఖచ్చితంగా ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా మేలు జరుగుతుంది. ఇది చూద్దాం. కొంత మేరకైతే నిజాయితీ గల అధికారులను ఉంచాలి. ఒక వాళ్ళ మీద ఒక పర్యవేక్షణ కూడా కలెక్టర్లది, ఆర్డీఓలది ఉండాలి. ఎంఆర్ఓ స్థాయిలోనే ఎక్కువ ఇంప్లిమెంటేషన్ అయితే సమస్యలు కూడా అక్కడికే వస్తారు. ప్రజలకు కూడా ప్రభుత్వం అంటే ఒక మండల ఆఫీస్, ఒక ఎంఆర్ఓ ఆఫీస్, ఒక ఎండిఓ ఆఫీస్, ఒక పోలీస్ స్టేషన్, ఈ మూడింటికే ప్రజలు డైరెక్ట్గా వచ్చేది. సరే, పోలీస్ స్టేషన్ దగ్గర ఏం న్యాయం జరుగుతుందో జరగదో అది సెకండరీ. రెవెన్యూ పరంగా పంచాయతీ సమితిల స్థానంలో వచ్చిన మాండలిక వ్యవస్థలో ఉన్న పంచాయతీ మండలం అనుకోండి, ఆ అవే ప్రభుత్వ కేంద్రాలు. ప్రభుత్వం అంటే ప్రజలకు కనబడేది అదే. అక్కడ ఇంప్లిమెంటేషన్ జరిగి అక్కడ న్యాయం దొరికితే ఆ ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది. కాబట్టి దాన్ని ఇంప్లిమెంటేషన్లో కొంత చిత్తశుద్ధి, రైతుల పట్ల ప్రేమ, ప్రజల పట్ల ప్రేమ, కమిట్మెంట్ ఉన్న అధికారులను అందులో ఉంచితే, అవినీతి అధికారులను లేకుండా చేస్తే ఖచ్చితంగా భూభారతి సక్సెస్ అవుతుంది, ప్రజలకు మేలు జరుగుతుంది. నెక్స్ట్, మద్యం మత్తులో కేకే మనుమడు ర్యాష్ డ్రైవింగ్, ట్రాలీ ఆటోను ఢీకొన్న ఆయన కారు, బ్రీత్ అనలైజర్ టెస్టులో నూట యాభైకి పైగా పాయింట్లు. హైదరాబాద్లోని కేబీఆర్ పార్క్ సమీపంలో ఘటన, కేసు నమోదు చేసిన పోలీసులు. ఇదేదో పాపం కే కే కేకేకి ఇది ఒక పెద్ద ఇష్యూనే. ఆ రోజుల్లో కొడుకు ఏదో ఎవరినో కాల్చిందనే ఒక ఆరోపణలు ఎదుర్కొని మొత్తానికి రాజశేఖర రెడ్డి గవర్నమెంట్లో అది పెద్ద ఇష్యూ కాకుండా దాన్ని ఉపశమనం పొందగలిగినారు. ఇప్పుడు కూడా తనకు అనుకూలమైన గవర్నమెంటే ఉంది కాబట్టి ఇది పెద్ద ఇష్యూ ఏం కాదు. మోస్ట్లీ రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్లో కూడా కేశవరావు గారు ప్రధాన సలహాదారుగా ఉన్నారు కాబట్టి బహుశా ఈ ఇష్యూలోకి వెళ్ళి బయటపడతారని మనం భావించవచ్చు. చిక్కులేని భూభారతి, బీఆర్ఎస్ పార్టీ రజత సారీ ఇదేంది ఐదో పేజీలో, దీని తర్వాత చదువుదాం ఇప్పుడు. జానారెడ్డి వల్లే నాకు మంత్రి పదవి రావట్లేదు, ధర్మరాజులా ఉండాల్సిన ఆయన ధృతరాష్ట్రుల్లా మారాడు. ఒకే ఇంట్లో ఇద్దరికి మినిస్టర్ పోస్టులు ఇస్తే తప్పేంటి? మంత్రి పదవి అడ్డుకుంటే రాదు, కెపాసిటీని బట్టి వస్తుంది. Munugode M L A Rajagopal Reddy hot comments. మొత్తానికి ఆరో పేజీలో మిగతా వివరాలు ఉన్నాయి. సరే, మనకు అర్థమవుతుంది హెడ్లైన్స్లోనే రాజగోపాల్ రెడ్డి గారు జానారెడ్డి మీద జానారెడ్డి గారి మీద డైరెక్ట్గా ఆరోపణలు చేసింది. ధర్మరాజులాగా ఉండాల్సిన పెద్ద మనిషి దుర్యోధనులాగా ప్రవర్తిస్తున్నాడు అనేది రాజగోపాల్ రెడ్డి గారి ఆరోపణ. అక్కడ మంత్రి మండలిలో తన పేరు నా ఒక రకంగా వాళ్ళు గుర్తించినట్టు, అందులో పేరు కూడా వచ్చినట్టు, అధిష్టానం దృష్టిలో వచ్చినట్టు లీక్ అయింది. దానికి అనుగుణంగా రాజగోపాల్ రెడ్డికి డైరెక్ట్ మంత్రి పదవి ఇవ్వండి అని అనకుండా, ఇవ్వద్దని అనకుండా రంగారెడ్డి జిల్లాకు హైదరాబాద్కు అవకాశం ఇవ్వాలనే ఒక లెటర్ లాగుతూ మొత్తం మంత్రిమండలి విస్తరణ అయిపోయింది జానారెడ్డి గారి లేఖ వల్ల. దానివల్ల రాజగోపాల్ రెడ్డి గారికి అన్యాయం జరిగినట్టుగా భావించి ఇంకా తను కొంత అసహనానికి గురై మాట్లాడడం జరిగింది. నిన్న చౌటుప్పల్లో జరిగిన ఒక కార్యక్రమంలో ఆయన బస్ స్టాండ్ ఒక రకంగా ఆవేశానికి గురై జానారెడ్డి గారి పట్ల కొంత అసంతృప్తిని వ్యక్తం చేసిండు, కొన్ని మాటలు కూడా వదిలిపెట్టి. ఆర్కే పలుకుల వెనుక ఉన్నదెవరో, ఆయనతో ఏ శక్తులు రాయించాయో అందులో మోడీ పలుకులు మాత్రమే కనిపిస్తున్నాయి. రాహుల్ వ్యాసంపై కాంగ్రెస్ మనోభావాలను దెబ్బతీసింది టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్. నిన్న ఆర్కే కొత్త పలుకో చెత్త పలుకో, ఆ పలుకులో కాంగ్రెస్ పార్టీని ఒక రకంగా అంటే అసమర్థుల కింద రాహుల్ గాంధీని కూడా భావిస్తూ ఆర్కే రాసిన కొత్త పలుకుల్లో మోడీ పలుకులే ఉన్నాయి తప్ప అందులో వాస్తవాలు లేవని మేము హర్ట్ అయినామని చెప్పి పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ దాన్ని ఖండించుకుంటూ నిన్న ఒక ప్రెస్ మీట్ పెట్టింది. నిజంగానే అది ఎవరు కూడా అదొక ఎజెండాగా తన పలుకులు ఇతరుల మీద రుద్దే తన ఆలోచనను రాధాకృష్ణ గారు తన ఆలోచనను ఇతరుల మీద ఇతరుల మీద రుద్దినట్టు కొంత ఈ ప్రభుత్వము ప్రజలు కూడా ప్రభావితం అవుతారు అయ్యే అవ్వాలి అనే ఉద్దేశంతో రాసినట్టున్నది. కొంతమంది ప్రభావితం అవుతారు కూడా, కానీ వాస్తవాలు తెలిసినప్పుడు అది రాధాకృష్ణ ఎజెండాగానే కనబడుతుంది కాబట్టి దాన్ని బట్టి అందరూ కూడా విజ్ఞులైతే తెలుసుకోగలుగుతారు. కామన్ మ్యాన్కు తెలవాలంటే మరి ఇట్లా మహేష్ కుమార్ గౌడ్ లాంటి వాళ్ళు ఈ విధంగా దాని మీద ప్రెస్ మీట్లు పెట్టి ఖండిస్తే అర్థమవుతుంది. కరెక్ట్గా అదే పద్ధతిని అవలంబించారు మహేష్ కుమార్ గౌడ్ గారు. ఆ డ్యామేజ్ను తగ్గించుకోవడమా తిప్పికొట్టడమా ఒక ఆలోచన అయితే చేసిండు మహేష్ కుమార్ గౌడ్. రాధాకృష్ణను తప్పు పట్టిండు, ఆయన రాతలను కూడా తప్పు పట్టిండు. ప్రజలు కూడా ఇది అర్థం చేసుకోవాలి. నేటి నుంచి ఎస్సీ వర్గీకరణ చట్టం అమల్లోకి. అంబేద్కర్ జయంతి సందర్భంగా జీవో విడుదల. కేబినెట్ సబ్ కమిటీ తుది ఆమోదం. మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి వెల్లడి. మొత్తానికి ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన అమలులోకి వచ్చింది. అంబేద్కర్ జయంతి అంబేద్కర్ జయంతి సాక్షిగా ఈ రోజు నుంచి ఇంప్లిమెంట్ చేస్తున్నట్టు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ప్రకటించారు. ఇది దళిత వర్గాలకు, మాల, మాదిగ, ఇతర ఉపకులాలకు అందరికీ కూడా ఇది ఒక గుడ్ న్యూస్గా మనం భావించవచ్చు. ముఖ్యంగా ముప్పై ఏళ్ళుగా పోరాటం చేస్తున్న మాదిగ జాతికైతే ఇది ఒక తెలంగాణ వరకైతే ఇది ఒక మంచి ఒక వరం అనొచ్చు, ఒక ఉపశమనం అనొచ్చు, ఒక వెసులుబాటు అని అనొచ్చు. ఒక అవకాశం అయితే మాదిగ జాతికి దక్కింది. దీని వెనుక ముప్పై ఏళ్ళ వాళ్ళ సుదీర్ఘమైన పోరాటం ఉంది. దమ్మిడి లేకున్నా దావత్, ఫంక్షన్ ఏదైనా తగ్గేదేలే. పతార కోసం అప్పులు, ఆపై తిప్పలు, ఇజ్జత్ పోవద్దని వెంపర్లాట. దావత్ అంటే సుక్క ముక్క ఉండాల్సిందే, పెట్టుబోతల్లోనూ మాట రావద్దనే ఫీలింగ్. చేతిలో రూపాయి ఉండదు, దావత్ మాత్రం గ్రాండ్గా చేయాలి, లేదంటే చుట్టాల ముందు ఇజ్జత్ పోతుంది. మా తమ్ముడు సడ్డకుడు రెండు లక్షలు పెట్టి దావత్ ఇచ్చిండు. మనం ఇంకో మెట్టు ఎక్కాలే కానీ తగ్గొద్దు, లేదంటే మా వాళ్ళంతా సులకనగా చూస్తారు. ఏం చేద్దాం, చేతిలో చిల్లి గవ్వ కూడా లేదు, ఎవరైనా సర్దుతారా అంటే అది లేదు. ఇలాంటి టైంలో సామాన్యుడికి తోచేది ఒకటే, అప్పు. ఇంట్లో బంగారం, ఇంటి కాగితాలు తాకట్టు పెట్టైనా డబ్బులు తేవాలి, గ్రాండ్గా దావత్ ఇవ్వాలి. లేదు సింపుల్గా చేద్దామని కట్టుకున్నది చెబితే నాకే చెబుతావా, అందరిలో నా ఇజ్జత్ పోయినా నీకు పర్లేదా అని నాలుగు తిట్టి పోయాలి. చివరకు అనుకున్నట్టు అప్పు తెచ్చి గ్రాండ్గా దావత్ ఇచ్చి అందరితో శబాష్ అనిపించుకున్నాక చుట్టాలు పోయాక స్టార్ట్ అవుతుంది అస్సలు సిసలైన ఆలుమొగల కయ్యం. దావతులు సామాన్యుడి నడ్డి ఎలా విరుస్తున్నాయో దిశ ప్రత్యేక కథనం మీకోసం. నిజంగానే ఈ ఫాల్స్ ప్రెస్టేజ్ దావతులు ఉప్పుల పాలు చేస్తే పిల్లల ఎడ్యుకేషన్ గురించి కూడా ఆలోచించారు, కానీ దావతుల గురించి ఆలోచిస్తారు. ఇది మిడిల్ క్లాస్, కొంచెం ఎబోవ్ మిడిల్ క్లాస్ ఇది ఎక్కువ ఉంది. సరే పెద్దవాళ్ళు కూడా చేస్తారు కావచ్చు, కానీ వాళ్ళకి ఫరక్ ఏం పడదు. కానీ మిడిల్ క్లాస్, కొంచెం ఎగువ మధ్యతరగతి వీళ్ళకి కూడా ఇది ఒక రకంగా బాధాకరమైంది. ఈ ఫాల్స్ ప్రెస్టేజ్ వల్ల చాలా నష్టపోతున్నారు. ఇది ఒక సంస్కరణ రూపంలో అది మారితే తప్ప ఇది ఒక శాపంగానే తయారవుతున్నది. దీనిలో సొసైటీ పేజ్ చూద్దాం, చూస్తే అందులో మొత్తం నేను ఫంక్షన్ అంటే ఉత్తగా అవుతుందా? చుట్టాలు ఉండాలి, రంగులు ఉండాలి, హంగులు ఉండాలి, అది ఇది అరుచుకోనికి మంది ఉండాలి, ఆ మందిని అరుచుకోనికి మందు ఉండాలి. ఇవన్నీ కావాలంటే చేతిలో పైసలు ఉండాలి. ఎవరైనా ఇవన్నీ ఎందుకయ్యా అని అంటే ఏం ఎట్లా కనిపిస్తున్నాం, మిగతానే ఉన్నాయా పైసలు? మీ ఒక్కగానొక్క బిడ్డ ఒక్కగానొక్క బిడ్డ అప్పు చేసినా సరే దావత్ గొప్పగా చేస్తామని షాట్ అంత వ్యవహారాన్ని షాప్ అంతా చేసి కూర్చుంటారు. వాస్తవం అక్షరాల దునియాలో ఎవ్వనికి లేని దావతులు ఫంక్షన్లు మనకే ఉంటాయి. ఏమన్నంటే ఇది మన కల్చర్ బాయ్ అని అంటారు. ఇక్కడ కల్చర్ని తప్పుపట్టడం లేదు, కల్చర్ పేరు చెప్పి అడ్డమైన ఖర్చులు పెంచుతున్నారని చెప్తున్నాం. తుమ్మినా దావతే, దగ్గినా దావతే, వారం దినం ఏది లేకుండా ఏదో ఒక సాకు చెప్పి వారం రోజులు దావత్ చేసుకుందామన్నా మనోళ్ళు సై అంటారు. పుట్టంగా పురుడుతో మొదలై మొదలవుతుంది ఈ కథ. లేక లేక కొడుకు పుట్టిండు, మా ఇంటికి మా లక్ష్యం వచ్చిందని డాబు దర్పం ప్రదర్శించి మాటలు కోసి బారసాల దావత్ను బరబ్బరు చేస్తాం, చేసి తగ్గేదేలే అని చూపించుకుంటాం. ధోతి ఫంక్షన్లో జోష్, ఎంగేజ్మెంట్కు టెక్, హల్దీ ఫంక్షన్కు టెన్షన్, రిటర్న్ గిఫ్ట్ పాయ్, మెయింటెనెన్స్ కష్టాలు, కట్నం పెరుగుతుంది. కట్నం తీసుకున్నవాడు గాడిదాని సూక్తులు బాగానే చెప్తాం, కానీ లోపల మాత్రం నా కొడుక్కి పెళ్లి చేస్తే ఎంత కట్నం వస్తుంది వస్తుండొచ్చు అనే ఆశ ఉంటుంది. రాను రాను వధువు కట్నాలు ఇచ్చేది అంతరించి వరుడే కట్నం ఇచ్చే ట్రెండ్ వస్తుంది అని ఇరవై సంవత్సరాల నుంచి వింటున్నాం. కానీ అది పొయ్యి అయ్యేది లేదు, పోయేది లేదు. పైగా నా బిడ్డ బాగుండాలి అని అడగకుండా భారీ కట్నాలు ఇచ్చే ధోరణి పెరుగుతుంది. నలుగురిలో పరువు పోవద్దు, బిడ్డ పెళ్లి గ్రాండ్గా చేసిండు అని పది మంది చెప్పుకోవాలి చెప్పుకోవాలని ప్రెస్టేజ్లో కొట్టుమిట్టాడుతున్నారు. హల్దీ ఫంక్షన్ టెన్షన్. ఒకప్పుడు పెళ్లిలో నలుగు పెట్టేవాళ్ళు, ఇప్పుడు అదే రూపాంతరం చెంది హల్దీ ఫంక్షన్గా హల్చల్ చేస్తుంది. దానికోసం అందమైన సెట్టింగులు ఇస్తున్నారు. ఇవన్నీ చూసి మురిసిపోవడానికి మళ్ళీ ఫోటోషూట్. పెళ్ళంటే ఒకప్పుడు ఇంటిల్లి పాది చుట్టాలకు ఇరుగు పొరుగు గాజులు పెట్టించి మైదాకు పెట్టేవాళ్ళు. ఇప్పుడు దాన్ని కూడా ఒక ట్రెండ్ చేసి పడేశారు. దానికి మెహందీ ఫంక్షన్ అని పేరు పెట్టారు. అన్ని అనుమతులు, అన్ని ఇకమతులు, ఇన్ని కథలు ఉంటే అమ అంత మాత్రం ఆదాయం ఉన్నోడు ఏం కావాలి, ఎక్కడి నుంచి తీసుకొచ్చి పెట్టాలి? ఇది నిజంగానే ఒక శాపంగా మారింది. కొంతమందికి సరే డబ్బులు ఉన్న వాళ్ళకంటే వాళ్ళకి సంతోషంగా చేసుకుంటారేమో, అది వేరు. మధ్యతరగతి, ఎగువ మధ్యతరగతి, ఈ రెండు దీనిలో ఈ ఫాల్స్ ప్రెస్టేజ్ తోటి ఒక్కరిని చూసి ఇంకొకరు, మా తమ్ముడు చేసిండనో, మా సడ్డకుడు చేసిండనో, ఇంకెవడో మా బామ్మరిది చేసిండనో, బావ చేసిండనో, ఏదో ఒక చూపెట్టుకొని ఇంకా వాడు దాని మీద ఈ ఫాస్ట్ ప్రెస్టేజ్ తోటి చేయడం మూలంగా ఆడంబరాలకెళ్ళి అడ్డగోలు ఖర్చులు చేసుకొని ఆ కుటుంబానికి అది పెద్ద శాపంగా మారుతుంది. ఇది కొంత సాయం చేయండి. పెళ్ళికి అదే ఫంక్షన్ హాల్, బారసాలకు అదే ఫంక్షన్ హాల్. చిన్న చిన్న ఎవరో ఏమో అనుకుంటారని ప్రతిష్టకు పోయి ఊరంతా పిలిచి దావత్ చేస్తే ఉన్నదంతా ఊసుకుపోతుంది. మొహమాటం ఎందుకు? ఎవరన్నా అడిగితే ఫ్యామిలీ వరకే చేసు.